చైర్మన్ దాదన గారి విఠలరావు గారికి మరియు మన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి ముఖ్య పాత్రధారులు మన వెంకటరాముడు సార్ గారికి మరియు మన రాష్ట్ర కేతయ్య స్వామి, అతనికి మూడు నాలుగు పేర్లు ఉన్నాయి. కేతయ్య అని, కేతి దండే అని, కేత దేవయ్య అని అనే పేర్లు మన కేతేశ్వర స్వామికి ఉన్నాయి. మానవ సమాజంతో కూడిన సమాజాన్ని శరణ సిద్ధాంతం మన చరిత్ర చెప్తుంది. మన కేతేశ్వర స్వామి ఈనాడు ఈ విగ్రహాన్ని మనం నిజామాబాద్లో ఏర్పాటు చేసుకున్నామంటే మనం ఎంతో గర్వపడాల్సిన విషయం. రాష్ట్రంలోనే ఈ మొట్టమొదటి విగ్రహం, ఈ విగ్రహ సంకల్పం మనకు ఏర్పాటు కావటం చాలా సంతోషంగా ఉంది. ఇటు మన కేతేశ్వర స్వామి గురించి మన కులగురువు అయినటువంటి స్వామి వారు చెప్తారు. కేతేశ్వర స్వామి గురించి మన వెంకటరామ సార్ వివరిస్తారు. అందుకు ఇప్పుడు
జై మేదరి. ఈరోజు చాలా శుభదినం. పరమ పూజ్య మేదరి కుల కేతేశ్వర స్వామి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన బతుకున్నట్లే కనిపిస్తా ఉంది. అంత అద్భుతమైన విగ్రహం, చాలా ఆనందంగా ఉంది. నాకు ముందు నుంచి కూడా చిన్నప్పటి నుంచి మేదరి సంఘ సభ్యులతోటి అనుబంధం ఉంది. ముందు నుంచి కూడా అది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఏదో కొన్ని సంవత్సరాల క్రితము ఆ మేదరి గల్లీలో ఒక చిన్నపాటి ఆలయము నా వంతు సహకరించడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. మల్లన్న గుడి అప్పుడు దేవేంద్రనే ఉండే, ముందుంటే తప్పకుండా నేను చెప్పిన, అది చిన్నది. భవిష్యత్తులో మేదరి కుల సంఘానికి ఏదన్నా సహకారము తప్పకుండా ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ స్వామి వారి ఆశీర్వాదము మేదరికులకు, రాష్ట్ర ప్రజలపైన, దేశ ప్రజలపైన ఆశీర్వాదం ఉండాలని, ఆ స్వామి ఆశీర్వాదంతో మన కుటుంబ సభ్యులు సుఖ సంతోషంగా, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలని, స్వామి ఆశీర్వాదంతో రాబోయే కొద్ది నెలల్లోనే వర్షాకాలం వస్తూ ఉంది. మంచి వర్షాలు పడి రైతులు మంచి పంటలు పండించాలని ఈ సభా వేదికగా వారిని కోరుతా ఉన్నా. మీ అందరూ కూడా వారి పీఠం గురించి చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. కేంద్ర మంత్రులతోటి మేదరి సంఘం అంటేనే ఒక ధర్మం కోసం, ఒక దేశభక్తితోటి కూడుకున్న ఈ వర్గము తప్పకుండా భవిష్యత్తులో ధర్మం వైపు దేశమంతా కూడా ముందుకు వెళ్తా ఉంది. స్వామివారు కేంద్ర మంత్రులతోటి వారి సమావేశము ఫోటోలు చూపెడతా ఉంటే, ఎందుకంటే మేదరి సంఘం అంటేనే హిందూ ధర్మం కోసం మేము ముందున్నామని తెలియజేసే వర్గం ఇది.
తప్పకుండా స్వామి వారి ఆశీర్వాదం మనందరిపైన ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా వేదిక మీద ఉన్న గురుగారికి, రాష్ట్ర, జిల్లా, నగర కమిటీ సభ్యులందరికీ మరియు మేదరి సంఘ
సత్కారం చేస్తాం.
కాకా కాకా కొద్ది ఇటు జరగండి, ఇటు జరగండి. కట్టడ్డం వస్తుంది నాకు, కట్టడ్డం వస్తుంది. ఇటే ఇటే జరగండి, ఇటే జరగండి, ఇటు రైట్.
మరి కేతేశ్వర స్వామి అక్కడ పాత ఆదిలాబాద్ జిల్లా సిర్పూర్లో ఒక మండలంలో ఒక గుట్ట మీద క్రీస్తు పూర్వము అక్కడ కౌటాల మండలంలో దర్శనం ఇచ్చిండు. అక్కడ మన వాళ్ళు మేదర సోదరులు ఎక్కువ ఉండే. మేదర సోదరులు అంతా అప్పుడు అష్ట కష్టాలు పడుతుండ్రి, అన్నం కూడా లేక. అప్పటి నుంచి కేదారేశ్వర స్వామిని మరి కులదైవంగా భావించి సోదరులందరూ పూజించి మరి మోక్షం సంపాదించడం జరిగింది. మరి నేను కోరేది ఏంటంటే శుభకార్యాలు ఏదైనా మన పెళ్లి కానీ ఇతర కార్యక్రమాల్లో ఈ కుల వృత్తుల వారే ముందుకొస్తారు. కుమ్మరి కుండలు తెస్తారు, మేదరోళ్ళు మనకు జల్లిగుళ్ళలు, చాట ఇటువంటి అన్నీ తీసుకొస్తారు. ఇది ఒక ఆచారం. ప్రతి శుభకార్యం పెళ్లికి తీసుకొచ్చే ఈ కుల వృత్తులను మనము ఈ మధ్య కొద్దిగా నిర్వీర్యమైనాయి. నేను పోయిన గవర్నమెంట్ కానీ, ఉన్న గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ మరి మేదరి వృత్తులను మీరందరూ మనమందరం ప్రోత్సహించాల. ఎందుకంటే ఈ రోజుల్లో మరి గతంలో చాలా నడిచేది మేదరి కుల వృత్తి. ఇప్పుడు ప్లాస్టిక్ వచ్చేసి కొద్దిగా ఆటంకం కలిగింది. ప్లాస్టిక్ను వాడవద్దు. మరి కుల వృత్తులున్న మేము ప్రతిసారి చలివేంద్రం ఏర్పాటు చేస్తే మేదరి కుల వృత్తి వాళ్ళ నుంచే అక్కడ తడకలు వేయించి మరి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సమాజంలో మేదర కులం కూడా ఒక వృత్తే. మాకు తెలుసు, మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. మా పక్కన గొట్టుమక్కలు ఉంది, మేదరి సాయన్నని వాళ్ళని చాలామంది పరస్పర సంబంధాలు ఉన్నాయి. అట్లాగే మా ఏదైతే ఉందో ఉద్యమం నుంచి దర్శనం దేవేందర్ కానీ చాలామంది ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు సోదరులు ఉన్నారు. కాబట్టి మరి ఈ మేదర కులంను అన్ని రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీగా భావిస్తారు. అదే మన తెలంగాణ ఆంధ్రలో బీసీగా భావిస్తారు. మేదర కులంను మహేంద్ర కులంగా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు మరి ఆ కేదారేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మీకే కాదు.
ఇప్పుడు
మన శాసన మండలి సభ్యులు గారు మన కేతేశ్వర స్వామి విగ్రహానికి పూలమాల సమర్పిస్తున్నారు. జై మేదరి, జై మేదరి. దయచేసి అందరూ స్లోగన్స్ ఇవ్వాలి. జై మేదరి, జై కేతేశ్వర, జై కేతేశ్వర. వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత, వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత, వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత. జై.
ಹರಿಯಾಣ ಇವು ಈ ಭಾಗದಲ್ಲಿ ಉನ್ನತವಾಗಿರುವಂಥ ಒಂದು ಹೃದಯದಲ್ಲಿ ಇರುವಂಥ ಒಂದು ವ್ಯಕ್ತಿತ್ವದಲ್ಲಿ ಯಾರಾದರೂ ಕಂಡುಕೊಳ್ಳಿದ್ರೆ ಅದು ನಿಜಾಮದ ಭಾಗದ ಒಂದು ಏನು ನಮ್ಮ ಮೇದಾರ ಸಮಾಜದ ಒಂದು ಶಿವಶರಣ ಪ್ರತಿಮೆಯನ್ನು ಅನಾವರಣಗೊಂಡಿದ್ದೀರಾ. ಇದಕ್ಕೆ ಶಿರಸಾಷ್ಟಾಂಗ. ಇವತ್ತು ನಮ್ಮ ಸಮಾಜ ಎಂದು ನಿಮ್ಮನ್ನ ಮರೆಯಬಾರ್ದು. ಯಾಕಂತಂದ್ರೆ ಇದು ಒಂದು ಐತಿಹಾಸಿಕ ಪುಟದಲ್ಲಿ ಇದನ್ನ ದಾಖಲೆ ಸಮೇತ ಇರಬೇಕು ಅಂತ ನಾನು ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳಕ್ಕೆ ಬಯಸ್ತಾ ಇದ್ದೀನಿ.
ఇప్పుడు ఈ మన మేదారి కేతయ్య ఉళివి నుండి వచ్చేసి ఆయన యొక్క భక్తి ప్రధానమైనటువంటి వినుకొని భార్యాభర్తలు బసవ కళ్యాణ్కి వచ్చి అక్కడ తన చేతి వృత్తితో పని చేసుకుంటూ జీవించి మళ్ళీ వచ్చిన ఆ ధాన్యంతో భక్తులందరికీ ప్రసాదించి మిగిలిన ధాన్యంతో ఆ భార్య శాంతమ్మ మరియు ఈమె కేతేశ్వరుడు తినేవారు.
ಕಾಯಕ ಕಾಯಕ ಅಂತಂದ್ರೆ ಮರ ಪುಟ್ಟಿ ಎಣೆದು ಅದು ಮಾರಿ ಹಣವನ್ನ ಸಂಗ್ರಹಿಸಿ ಅದನ್ನ ಏನ್ ಮಾಡ್ತಾ ಇದ್ರು ಅಂತಂದ್ರೆ ಬಂದಂತ ಶರಣರಿಗೆ ಅದನ್ನ ಪ್ರಸಾದವನ್ನ ನೀಡುವಂತ ಒಂದು ಏಕೀಕರಣ ಆದಂತರು ನಮ್ಮ 12ನೇ ಶತಮಾನದಲ್ಲಿ ಒಬ್ಬ ಶಿವಶರಣ ಮೇದಾರ ಕೇತಯ್ಯನವರು ಅಂತಂತಂದ್ರೆ ಆದರ್ಶದ ವ್ಯಕ್ತಿಗಳು ಅಂತ ನಾವು ಎಂದೂ ಕೂಡ ಅಂದ್ಕೊಳ್ಬೇಕು. ಯಾಕೆಂತಂದ್ರೆ ನಾಲ್ಕು ಜನಕ್ಕೆ ಹಸಿವೆ ಆದಂತ ಬಂದರಿಗೆ ಅನ್ನವನ್ನು ಯಾರಾದ್ರೂ ಮೊದಲು ನೀಡ್ತಾ ಇದ್ರೆ ಅಂತಂದ್ರೆ ಅದು ಶಿವಶರಣ ಮೇದಾರ ಕೇತಯ್ಯನವರು ಅಂತ ನಾವೆಲ್ಲರೂ ಕೂಡ ನೆನೆಸ್ಕೊಳ್ಬೇಕಾಗತ್ತೆ. ಅವರು ಕಾಯಕ ಮತ್ತು ದಾಸೋಹದ ಪ್ರೇಮಿಗಳು. ಅದೇ ರೀತಿಯಾಗಿ ಕಾಡಿನೊಳಗೆ ಬಿದಿರನ್ನ ಕಡಿದು ಹಲವಾರು ಮರ ಪುಟ್ಟಿಯನ್ನ ತಯಾರು ಮಾಡಿ ಆ ವ್ಯಾಪಾರ ಮಾಡಿ ಬಂದಂತ ಹಣವನ್ನ ಸಂಗ್ರಹಿಸಿ ದಾಸೋಹಕ್ಕೆ ಒತ್ತನ್ನು ಕೊಟ್ಟಂತ ಒಬ್ಬ ಏಕೈಕ ಶರಣರು ಅದು ಅಂತ ನಾವು ಇವತ್ತು ಹೆಮ್ಮೆಯಿಂದ ಹೇಳ್ಕೊಳ್ಳುವುದರ ಜೊತೆಗೆ ಇವತ್ತು ಏನು ಈ ಮೇದಾರ ಅಂತಂತಂದ್ರೆ ನಾವು ಇಡೀ ಎಲ್ಲಾ ಜಿಲ್ಲೆಯಲ್ಲಿ, ಎಲ್ಲಾ ಸ್ಟೇಟ್ಗಳಲ್ಲಿ, ಎಲ್ಲಾ ರಾಜ್ಯಗಳಲ್ಲಿ ಇದೀವಿ ಅಂತಂದ್ರೆ ಅವ್ರ ಕಾಯಕ, ಅವರ ದಾಸೋಹ ಸಿದ್ಧಾಂತವನ್ನು ನಾವು ಎಂದಿಗೂ ಮರಿಬಾರ್ದು ಅಂತ ನಾನು ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳಕ್ಕೆ ಬಯಸ್ತಾ ಇದ್ದೀನಿ.